హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఇవాల్టి ప్రొఫైల్లోకి వెళ్తే స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు రాధమ్మ అండి. మేడం గారి పేరు రాధమ్మ. వయసు యాభై సంవత్సరాలు. మేడం గారిది సొంత ఊరు కాకినాడ అండి. కాకినాడ కాకినాడలో కాకినాడ లోకల్, అది విద్యానగర్. ఓకే, కాకినాడ లోకల్, మేడం గారిది విద్యానగరు. ఓకే, అయితే మేడం గారికి ఆల్రెడీ మ్యారీడ్ అయిపోయింది, పిల్లలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు. కొడుకులకు కూడా పెళ్ళి అయిపోయిందండి, వెల్ సెటిల్డ్. అయితే మేడం గారు వాళ్ళ హస్బెండ్ చనిపోయారండి. సో ఇప్పుడు ఏంటంటే మేడం గారికి ఈ సెకండ్ marriage కావాలండి. మేడం వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి కాపులు. సెకండ్ marriage కావాలి. ఈ లివింగ్ రిలేషన్స్ అవి ఇవి కాదండి, ఓన్లీ సెకండ్ marriage. అయితే మేడం ఏమంటున్నారంటే, మేడం గారికి వయసు ఫిఫ్టీ ఇయర్స్ కదా, ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఎవరైనా, సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఎవరైనా వాళ్ళు కూడా పెళ్ళి కావాలని ఎవరైనా ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు తెలియచేయండి సార్. నా ప్రొఫైలు వాళ్ళకి ఇంట్రెస్ట్ అయితే ఒకసారి కనుక్కొని నాకు చెప్పండి, ఒకసారి నన్ను కాంటాక్ట్ కాండి అని చెప్పడం జరిగింది. సరే మేడం, మీ డీటెయిల్స్ ఇవ్వండి, నేను తెలియచేస్తానని డీటెయిల్స్ అడిగి తెలుసుకొని ఇప్పుడు నేను మేడం గారి డీటెయిల్స్ చెప్తున్నానండి. మేడం గారిది సొంత ఊరు కాకినాడ, కాకినాడ లోకల్లో విద్యానగర్. మేడం గారి క్యాస్ట్ వచ్చేసి కాపులు. మేడం గారికి పెళ్ళి అయింది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, కొడుకులు కూడా పెళ్ళి అయిపోయింది, వెల్ సెటిల్డ్. అయితే మేడం గారి హస్బెండ్ చనిపోయారండి. ఇప్పుడు ప్రజెంట్ మేడం గారికి రెండో పెళ్ళి కావాలి. రెండో పెళ్ళికి సంబంధించి మన YouTube channel P R K entertainment YouTube channel ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే, లేదా కొత్త వాళ్ళైనా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, సెకండ్ marriage కోసం fifty five sixty sixty five years లోపు ఎవరైనా సెకండ్ marriage కోసం ఎవరైనా ఎదురు చూస్తున్న వాళ్ళైతే స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారు ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే దయచేసి మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేసిన తర్వాత నేను ఆ మేడం గారికి మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని మేడంకు నచ్చితే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. ఓకే, ఇది రాధమ్మ గారి డీటెయిల్స్ అండి. నెక్స్ట్ లివింగ్ రిలేషన్షిప్ కావాలని చాలామంది ఇలా అడుగుతున్నారు. దయచేసి నేను లివింగ్ రిలేషన్షిప్ అటువంటివి చూడడం లేదు అని చెప్పాను. ఆల్రెడీ కమిట్మెంట్ అయిన వాళ్ళకి మాత్రమే మనం చూస్తున్నాము. కొత్త ప్రొఫైల్స్ మనం ఎప్పుడు తీసుకోవడం లేదండి దయచేసి. ఎందుకంటే ఇందులో చాలా మోసాలు ఉన్నాయి, లివింగ్ రిలేషన్షిప్లలో చాలా మోసాలు ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. అటువంటివి ఎవరు కాంటాక్ట్ కావద్దు అని నేను చాలా వీడియోలలో చెప్పడం జరిగింది. ఏదో డబ్బు మీద డబ్బు వస్తుందని ఆశపడి డబ్బు వస్తుందని ఆశపడి మీరు ఇలా చేయొద్దు. అవి ఎంత ఫేక్, అవి ఎంత మోసము. సో ఇందులో చాలా మోసాలు ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. కైండ్లీ రిక్వెస్ట్ you, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకే, ఓన్లీ సెకండ్ marriage లేదా ఫస్ట్ marriage కి సంబంధించి ఏమైనా మీకు కావాలంటే దయచేసి నన్ను ఎనీ టైం కాంటాక్ట్ కావచ్చు. అది కూడా మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ ఎనిమిది దాకానే అండి కాల్స్ మనం రిసీవ్ చేసుకునేది. మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు మాత్రమే నైటు. ఓకే, నెక్స్ట్ రేపు నేను కొన్ని కాల్స్ స్వీకరించలేకపోవచ్చు, దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోకూడదు. ఎల్లుండి నుంచి మనం అన్ని కాల్స్ రిసీవ్ చేసుకుంటాము. కొన్ని కొంతమంది పేమెంట్స్ ఇంకా ఉన్నాయి, కొంతమంది పేమెంట్స్ రిటర్న్ పడేవి ఉన్నాయి. అవి కూడా మనం శనివారం అండ్ సోమవారం అవి క్లియర్ చేస్తామండి. పేమెంట్ రిటర్న్ చేయాల్సినటివి సాటర్డే అండ్ మండే అవి క్లియర్ చేస్తాము. ఓకే, నెక్స్ట్ మన యూట్యూబ్ ఛానల్ చూసి చాలామంది మనల్ని కాంటాక్ట్ అవుతున్నారు. అంటే నేను సరైన సమయానికి వాళ్ళకు వాళ్ళకు అందుబాటులో రాలేకపోయానండి. సరైన సమయం అంటే వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మనల్ని కాంటాక్ట్ కావడం, మన కాడికి రావడం జరిగింది. ఏంటంటే మనం మోస్ట్లీ ట్రావెలింగ్లో ఉంటాము ట్రావెలింగ్లో ఉంటాం కాబట్టి నేను వాళ్ళని కలవలేక వెనక్కి పంపించడం జరిగింది. సో మీరు ఎవరైనా వచ్చేటప్పుడు నాకు ఒక టూ త్రీ డేస్ ముందు కాల్ చేయండి. నన్ను డైరెక్ట్గా కలవాలి అని మీరు అనుకుంటే ఒక రెండు మూడు రోజులు ముందు నాకు ఫోన్ చేస్తే నేను పలానా లొకేషన్లో ఉంటాను అని చెప్తానండి. ఎందుకంటే మ్యారేజ్కి సంబంధించి ప్రపోజల్స్ మీద మనం అన్ని ఊర్లు తిరుగుతూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు రావడానికి లేట్ అవుతుంది కాబట్టి అన్ని ఊర్లు తిరుగుతూ ఉంటాం కాబట్టి కొన్ని కొన్నిసార్లు సరైన సమయానికి నేను రాలేము. కాబట్టి మీరు వన్ ఆర్ టూ డేస్ ముందు నాకు ఫోన్ చేస్తే నేను పలానా లొకేషన్లో ఉంటాను, కలుస్తానా కలవలేనా అని చెప్పగలనండి. ఎందుకంటే మళ్ళీ మీరు వచ్చి వేస్ట్ అయిపోతుంది, ఛార్జీలందు వేస్ట్ అయిపోతుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వన్ ఆర్ టూ డేస్ ముందు నాకు ఫోన్ చేసి మీరు నన్ను కలవండి. ఓకే, ఎనీవే స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి డీటెయిల్స్ మళ్ళీ చెప్తున్నాను. మేడం గారి పేరు రాధమ్మ, వయసు యాభై సంవత్సరాలు. మేడం గారికి ఇదివరకే పెళ్ళి అయిపోయింది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, కొడుకులు కూడా marriage అయిపోయింది. అయితే మేడం గారు వాళ్ళ హస్బెండ్ చనిపోయారండి. మేడం ప్రజెంట్ రెండో పెళ్లి కోసం చూస్తున్నారు. Fifty five to sixty five లోపు ఎవరైనా ఉంటే పెళ్లి సంబంధాల కోసం చూస్తున్న వాళ్ళైతే ఒక తోడు కోసం మేడం గారి ప్రొఫైల్ నచ్చితే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించేస్తే మేడం గారికి పంపించేసి వాళ్ళ అభిప్రాయం కనుక్కొని నేను మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్, ఈ ప్రొఫైల్ మనం చూసినందుకు మీ దగ్గర నుంచి నాకు ఎటువంటి ఫీజు వద్దు, ఎటువంటి ఫీజు ఒక్క రూపాయి కూడా మనం ఫీజు తీసుకోము. ఆఫ్టర్ మొత్తం టోటల్ marriage proposal సెట్ అయిన తర్వాత మాత్రమే ఫీజు అనేది తీసుకోవడం జరుగుతుంది. కానీ స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు మనం తీసుకోము. అది కూడా ఈ ఒక్క ప్రొఫైల్కే. నేను పర్టికులర్గా చెప్తున్నానండి, ఈ ఒక్క ప్రొఫైల్కే చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. చాలామంది అన్ని ప్రొఫైల్స్ ఇట్లా ఫ్రీ అని మనకు కాల్ చేస్తున్నారు, దయచేసి అది తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను పర్టికులర్గా మెన్షన్ చేస్తానండి, పర్టికులర్గా మెన్షన్ చేస్తాను, ఈ ఒక్క ప్రొఫైల్కే మనం ఎటువంటి ఫీజు తీసుకోము అని చెప్పడం జరుగుతుంది. కొన్ని కొన్ని వీడియోలలో కూడా చెప్పాను ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే అని. అటువంటి ఆ వీడియోలో ఒకసారి మన వీడియోస్ సబ్స్క్రైబర్లు కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి మన వీడియోలన్నీ చూడండి. నేను ఏదైతే ఫ్రీ మ్యాచెస్ ఉంటుందో అది ఈ ఒక్క ప్రొఫైల్కి అని మెన్షన్ చేసి చెప్తాను. ఓకే, అది మీరు పర్టికులర్గా గమనించాలి.
Next as well as it is మనం first marriage and second marriage కూడా ten to fifteen days time తీసుకొని చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి డీటెయిల్స్ నేను ప్రతి ఒక్కరు కూడా కాల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఓకే, మోస్ట్లీ సెకండ్ marriage అండి, సెకండ్ marriage సంబంధించి చూస్తాము. ఫస్ట్ కన్నా సెకండ్ marriage సంబంధించి ఎక్కువ చూస్తామండి. ఓకే, మీ ఫొటోస్ అండ్ బయోడేటా డీటెయిల్స్ మొత్తం రెడీగా పెట్టుకుని నాకు ఫోన్ చేస్తే నేను ఏమేమి కావాలో మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. Okay, thank you for watching P R K entertainment YouTube channel అండి. Thank you for watching. Please support me, please support me. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు, మీ దగ్గర నుంచి ఇంకేమొద్దు, లైక్ కొట్టండి. ఈ వీడియోని మీకు వీలైతే షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కానీ, మీ బంధువులకు కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయండి. ఓకే, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మంచి సపోర్ట్ ఇచ్చారు, మంచి సపోర్ట్ ఉంది. Thank you, thank you for watching P R K entertainment YouTube channel. Please subscribe and share this video. Please like. Thank you.